అమెరికా ఫెడ్ రేట్ల తగ్గింపు ఊహాగానాలతో పెరిగిన Gold, Silver ధరలు తగ్గుముఖం పడుతున్నాయి. ఈ క్రమంలో శ్రావణ మాసంలో శుభకార్యాలు జరుగుతున్న వేళ ప్రజలు విరివిగా పసిడి, వెండి కొనుగోళ్లను కొనసాగిస్తున్నారు. షాపింగ్ చేసే ముందు తప్పక రిటైల్ విక్రయ ధరలను అందరూ తెలుసుకోవడం ముఖ్యం. ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధరలు నిన్నటితో పోల్చితే వంద గ్రాములకు ఏకంగా రెండు వేల రూపాయలు తగ్గింపును నమోదు చేశాయి. దీంతో దేశంలోని వివిధ నగరాల్లో తగ్గిన రిటైల్ విక్రయ ధరలను గమనిస్తే గ్రాముకు చెన్నైలో ఆరు వేల ఆరు వందల అరవై, ముంబైలో ఆరు వేల ఆరు వందల అరవై, ఢిల్లీలో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు, కలకత్తాలో ఆరు వేల ఆరు వందల అరవై, బెంగళూరులో ఆరు వేల ఆరు వందల అరవై, కేరళలో ఆరు వేల ఆరు వందల అరవై, వడోదరలో ఆరు వేల ఆరు వందల అరవై ఐదు, జైపూర్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు, మంగళూరులో ఆరు వేల ఆరు వందల అరవై, నాసిక్లో ఆరు వేల ఆరు వందల అరవై మూడు, అయోధ్యలో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు, బళ్ళారిలో ఆరు వేల ఆరు వందల అరవై, గురుగ్రామ్లో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు, నోయిడాలో ఆరు వేల ఆరు వందల డెబ్బై ఐదు వద్ద నేడు కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో ఇరవై నాలుగు క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోల్చితే వంద గ్రాములకు ఏకంగా రెండు వేల రెండు వందల తగ్గింపును నమోదు చేసింది. దీంతో దేశంలోని ప్రముఖ నగరాల్లో తగ్గిన విక్రయ ధరలను గమనిస్తే గ్రాముకు చెన్నైలో ఏడు వేల రెండు వందల అరవై ఐదు, ముంబైలో ఏడు వేల రెండు వందల అరవై ఐదు, ఢిల్లీలో ఏడు వేల రెండు వందల ఎనభై, కలకత్తాలో ఏడు వేల రెండు వందల అరవై ఐదు, బెంగళూరులో ఏడు వేల రెండు వందల అరవై ఐదు, కేరళలో ఏడు వేల రెండు వందల అరవై ఐదు, వడోదరలో ఏడు వేల రెండు వందల డెబ్బై, జైపూర్లో ఏడు వేల రెండు వందల ఎనభై, మంగళూరులో ఏడు వేల రెండు వందల అరవై ఐదు, నాసిక్లో ఏడు వేల రెండు వందల అరవై ఎనిమిది, బళ్ళారిలో ఏడు వేల రెండు వందల అరవై ఐదు, గురుగ్రామ్లో ఏడు వేల రెండు వందల ఎనభై, నోయిడాలో ఏడు వేల రెండు వందల ఎనభైగా ఉన్నాయి. ఏపీ, తెలంగాణలోని నగరాలైన విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖ, హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాల్లో ఇరవై రెండు క్యారెట్ల పసిడి నేటి ధర ఆరు వేల ఆరు వందల అరవైగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల ధర ఏడు వేల రెండు వందల అరవై ఐదు వద్ద కొనసాగుతుంది. అలాగే తాజా వెండి ధరలను తెలుగు రాష్ట్రాల్లో రిటైల్ విక్రయ ధరను పరిశీలిస్తే ధర కేజీకి నేడు మూడు వందల రూపాయలు తగ్గి తొంభై ఒక వేల ఏడు వందల వద్ద విక్రయాలు కొనసాగుతున్నాయి.